ప్రభుత్వం గనక మీ స్థిరాస్తులని రోడ్ వైడనింగ్కి కానీ, బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్కి కానీ, మెట్రో కన్స్ట్రక్షన్కి కానీ, ఇంకా ప్రభుత్వము వాళ్ళ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ఏ రకంగా అయినా సరే ఒకవేళ మీ స్థిరాస్తుల్ని కనుక ప్రభుత్వం తీసుకోవాలి అనుకుంటే ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేస్తుంది. ఆ నోటిఫికేషన్ ఇష్యూ చేసిన తర్వాత ఎవరి దగ్గర నుంచి అయితే స్థిరాస్తుల ఓనర్స్, హక్కుదారులు ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి అంటే వాళ్ళకి ఈ కాంపెన్సేషన్ పే చేయాల్సి ఉంటుంది. కాంపెన్సేషన్ అంటే నష్టపరిహారం. ఆ నష్టపరిహారము ఎలా పే చేస్తారు అంటే ఎలా ఇస్తారు, ఎంత అమౌంట్ ఇస్తారు అని అంటే సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో నష్టపరిహారం ఇవ్వాలి అంటే నోటిఫికేషన్ ఎప్పుడైతే ఇచ్చారో ఆ రోజు డేటా, లేకపోతే అమౌంట్ ఎప్పుడు ఇస్తున్నారో ఆ రోజు డేటా, ఆ డిఫరెన్స్ని క్లాసిఫై చేస్తూ Article 300 of our Constitution దానిలో ప్రతి ఒక్కళ్ళకి రైట్ టు ప్రాపర్టీ అంటే వాళ్ళ వాళ్ళ స్థిరాస్తిలో వాళ్ళు ఉండడానికి వాళ్ళకి ఆ హక్కు ఉంటుంది. వాళ్ళ స్థిరాస్తిని వాళ్ళు అమ్ముకునే హక్కు ఉంటుంది. సో ఆ హక్కుని ఎవరు తీసుకోలేరు, గవర్నమెంట్ కూడా ఏ రకంగానూ తీసుకోలేదు. కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చిన డేట్కి గవర్నమెంట్ నుంచి వచ్చిన అమౌంట్ వచ్చే డేట్కి కనుక డిఫరెన్స్ ఉంటే మాత్రం ఏ రోజైతే దాన్ని ఎక్వైర్ చేసుకోవాలనుకుంటున్నారో, అమౌంట్ ఏ రోజైతే ఇవ్వాలనుకుంటున్నారో గవర్నమెంట్ ఆ రోజు మార్కెట్ వాల్యూ బట్టే ఏ కాంపెన్సేషన్ని క్యాలిక్యులేట్ చేయాలి. ఒకవేళ కాంపెన్సేషన్ ఆ రోజు మార్కెట్ వాల్యూ ప్రకారం క్యాలిక్యులేట్ చేయట్లేదు అని అంటే గవర్నమెంట్ కరెక్ట్గా రూల్స్ ఫాలో అవ్వట్లేదు అని చెప్పి ఈ సుప్రీంకోర్టు ఏదైతే date of acquiring of the land should be considered for calculation of the compensation అనే జడ్జ్మెంట్ ఇచ్చారు.